ఎస్టీవీ ఛానల్కి స్వాగతం అండి. నా పేరు శ్రీ. ఈరోజు ఒక యూట్యూబ్ యాక్టర్ మనతో ఉన్నారు. వీరు సినిమాలు, సీరియల్స్, షార్ట్ ఫిలిమ్స్, తర్వాత రీల్స్ ఇలాంటివి చేస్తూ మన ఛానల్లో, శ్రీ వీడియో ఛానల్లో వర్క్ చేస్తున్నారు. వారు మన దగ్గరే ఉన్నారు. నమస్తే అండి భాషా గారు.
నమస్తే సార్.
భాషాభాయ్, మీ సొంతూరు ఏది?
సార్, ఫస్ట్ మీకు ధన్యవాదాలు.
Thank you.
ఈ ఎస్టీవీకి, మీ బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు. మీరు అక్కడి నుంచి నా కోసం వెతుకులాడుకుంటూ వచ్చారు, ఇది అభినందనలు. మా సొంత ఊరు అలంపూర్ తాలూకా, మహబూబ్నగర్ మండలం, మహబూబ్నగర్ జిల్లా.
ఓకే.
అక్కడి నుంచి ఇక్కడ బతకడానికి వలస వచ్చేయడానికి కర్నూలుకి వచ్చాము. కర్నూలుకి వచ్చి ఏదో పని చేసుకుంటూ అది చేసుకుంటూ సినిమాలో పని చేయాలా, సినిమాలో ఉండాలనే కుతూహలంతో చాలా ప్రయోగాలు చేసుకుంటూ చేసుకుంటూ ఈ వరకు నిలదొక్కున్నాను.
కరెక్టే. అది కాదు భాషాభాయ్, ఇప్పుడు మనకి సినిమా అంటే ఒక సముద్రం కదా.
అవును సార్.
ఆ సముద్రంని ఎట్లా ఎంచుకున్నారు మీరు?
సముద్రం ఎలా ఎంచుకున్నారు అంటే ఫస్ట్ కాలువలో ఈదాల, కాలువల్లో ఈదాను, నదుల్లో ఈదాను.
ఉమ్. ఆ, ఓకే. ఆ.
కాలువలు ఈదుతూ నదులు ఈదుతూ సముద్రం ఎంత అనే ఒక అవగాహన వచ్చింది.
ఉమ్. అవునులే, ఒకసారి పోయి ఈత కొడదామని ప్లాన్ వేశారు.
అది ఆ ప్లాన్ ఈ- ఈరోజు సక్సెస్ అయింది.
ఓకే. ఆ, ఏ ఏ దాంట్లో చేశారు? సినిమాలో ఏమన్నా నటించారా?
అరుంధతి సినిమాలో, ఏక్ పోలీస్, జగద్గురు ఆదిశంకరాచార్య, ఆ తర్వాత వీరబ్రహ్మ గారి చరిత్ర సీరియల్లో సీరియల్, ఆ తర్వాత మీ యూట్యూబ్ ఛానల్లో కూడా చాలా చేశాము.
ఓకే. ఆ, ఓకే. ఆ, ఓకే. అవునవునవునవును. అదే ఇంకొకటి ఏమంటే గిన, ఇప్పుడు సినిమా అనేది ఒక ప్రపంచం, పెద్ద ప్రపంచం. ఓకే. దాంట్లో మీకు ఏమైనా గుర్తింపు అనే క్యారెక్టర్ ఏదన్నా ఉందా?
గుర్తింపు అనేది ఉంది, కానీ నాకు గుర్తింపు రాలేదు.
ఆ, ఆహా,
ఈ ఏక్ పోలీస్ అనే సినిమాలో ఆ, కామెడీ ఉంది.
ఆ, ఓకే.
ఆ కామెడీలో ఏమంటానంటే సార్ అని వాడు అవతల వ్యక్తి జరుచుకుంటారు, ఏంద్రలా లంగనావట అంత గట్టిగా వస్తున్నావు, సార్ అనుకున్నావా ఏదైనా పరంభోగం అనుకున్నావా అని ఒక కామెడీ సీన్ ఉంది.
ఆ, ఉమ్, ఓకే. అవునులే అవునులే.
అది అన్వేక కారణాల కట్ అయింది.
అదే భాషాభాయ్, ఇప్పుడు ఇంకొకటి ఏమంటే, ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్గా ఏం చేస్తున్నారు మీరు?
ప్రజెంట్గా ఎస్ టీవీ ఛానల్లో చేస్తున్నాను, యూట్యూబ్లో.
ఓకే. ఓకే. అంటే ప్రజెంట్గా అంటే ఈ ఛానల్ అనేది కాకుండా సంసారం కోసం, అంటే మనం బ్రతకడానికి ఇప్పుడు ఆ ఉపాధి కావాలి కదా, ఆ ఉపాధి కోసము ఏం వర్క్ చేస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్?
ఇంకా ప్రజెంట్ ఉపాధి కోసం మేము సొంతంగా కట్టుకోలేం సార్.
ఓకే.
జంతువులన్నీ వధ చేసి దాంట్లో జీవనోపాధి పొందుతాం.
ఆ. అంటే రోజు ఎంత సంపాదిస్తుంటావు?
దాంట్లో మామూలు కూలీ కూర్చుంటా సార్, అంతే.
ఓకే, అవునులే.
సంపాదన ఎక్కువ లేదు. నాకు నలుగురు పిల్లలు,
నలుగురు పిల్లలు. ఓకే, మగ పిల్లలు ఎంతమంది, ఆడపిల్లలు ఎంతమంది?
ముగ్గురు మగ పిల్లలు, ఒక ఆడ ఆడే అమ్మాయి.
ఓకే, మళ్ళీ రోజు కూలి అంటున్నావు, మళ్ళీ ఇంతమందిని నువ్వు సాకాలంటే అంటే ఇండ్లు సొంతమేనా?
ఇల్లు సొంతమే. ఆ దైవదినం సార్.
ఆ, ఆ,
మనం మన శక్తి మీద నిలబడి దేవుని మీద ఆరాధన పడాలా.
ఉమ్,
దేవుడు ఒక మార్గం దిశ నిర్దేశిస్తాడు.
ఓకే,
ఆ ధైర్యంగానే ముందుకు వెళ్తున్నాం.
కరెక్టే, అంత బాగుంది. ఇప్పుడు సినిమా రంగం అయితే గిన ఇప్పుడు కష్టమే అంటావు, అవకాశాలు అయితే తక్కువనే అయినాయి కదా.
కష్టమే సార్, తక్కువనే సార్,
మళ్ళీ కరెక్టే, అంత బాగుంది. ఇప్పుడు నీకు డైలీ కూలీ అంటే గిన రేపు పొద్దున పిల్లలు చదువులు ఇప్పుడు వా- ఒక్కొక్కరు చదివేకి దానికి ఫీజులు కట్టేకి కావాలా?
ఇబ్బంది అవుతుంది సార్.
ఆ.
అందుకోసం అక్కడ పోవడం లేక.
ఎప్పుడన్నా నీకు ఇట్లా అవకాశం ఉంది అంటే ఇప్పటికీ మీరు వెళ్తారా?
వెళ్తాం సార్, ఖచ్చితంగా వెళ్తాం, హండ్రెడ్ పర్సెంట్ వెళ్తాం.
ఖచ్చితంగా, హండ్రెడ్ పర్సెంట్. కరెక్టే, ఎంత బాగుంది. ఈ ఈ నీ లైఫ్లో ఎప్పుడన్నా ఇబ్బందులు ఎదుర్కొన్నావా?
ఉన్నాయి సార్,
ఉమ్.
సినీ పరంగానా సార్, సంసార పరంగా
సంసారం పరంగా అంటే ఇప్పుడు సినిమాకి వెళ్తుంటే గిన ఇంట్లో వాళ్ళు కూడా అంటుంటారు కదా, ఏంది అది సినిమా పిచ్చి పోతున్నావు, సినిమా దాంట్లోకి పోతున్నావు, వీడు సంసారం చూడకుండా నువ్వు అనవసరంగా దాంట్లోకి పోతున్నావు అని చాలా మంది అంటుంటారు మీ బంధువుల్లో, లేకపోతే గిన మీ ఇంట్లో అంటుంటారు కదా.
అన్నారు. మా అత్త మామలే చెప్పారు, ఎందుకు ఆ ప్రపంచం ఎందుకు, మనకాడ రండి, ఏదో ఈడ చేసుకుందాము, ఈడ బతుకుదు అంటే నేను దానికి బాధపడలేదు సార్.
ఆ. ఉమ్. ఉమ్.
నాకు విద్య వస్తుంది, కళారంగం మీద నమ్మకం ఉంది, ఆ నమ్మకంతో ముందుకు వెళ్ళాను.
ఉమ్. ఉమ్.
కానీ వాళ్ళు చెప్పినట్లు భయపడి ఎన్నికలు పోలేదు.
ఉమ్. ఉమ్.
ఒకటి. ఇంకోటి, అరుంధతి సినిమా షూటింగ్ తీసేటప్పుడు
ఉమ్.
ఫ్రేమ్లో ఎంటర్ అయ్యాను.
ఉమ్.
ఆ రోజు రాత్రి ఏమైందంటే నా అబ్బాయి కింద పడిపోయాడు.
ఉమ్.
కింద పడి చెయ్యి చెయ్యి ఇరి ఇరిగింది ఇక్కడ.
Okay okay.
ఇరిగితే నా భార్య ఫోన్ చేసింది, ఇట్లా అబ్బాయికి చెయ్యి ఇరిగింది, ఇట్లా సంగతి, నువ్వు రావాలా అని.
ఉమ్. ఉమ్.
బాధపడినాను. ఎందుకు బాధపడినానంటే, ఏం దేవుడా ఇంత ఈడ సినిమా ఫీల్డ్ ఇస్తేవి, ఫుల్ ఫ్రేమ్లో వచ్చిన, ఈడ చూస్తే సంసారం పిల్లలు ఇబ్బంది ఉన్నాడు, మళ్ళీ అక్కడ పోవాలన్నా ఇక్కడ పోవాలన్నా, రాక రాక వచ్చిన అవకాశం ఇది.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
నా మొదటి కొడుకు, మొదటి సంతానం కొడుకు, రేపొద్దున నా కొడుకు అద్వా అయితే నా బతుకు బతికేం లాభం అని ఇంకా ప్రశ్నార్థకంగా దేవుణ్ణి వేడుకుంటూ దేవుణ్ణి ఎందుకు నరకయాతన పడిన.
ఉమ్. అవునులే. ఉమ్. అవును. ఉమ్.
ఆ నరకయాతన పడినప్పుడు మా చెల్లెలు ఒక దైవ సంబూతులాగా వచ్చింది.
ఉమ్.
మా చెల్లెలు మా నా భార్య ఇద్దరు కలిసి డాక్టర్ కాడికి పోయి ఆసుపత్రిలో పోయి ట్రీట్మెంట్ చేసుకొని మళ్ళా రాత్రి పదకొండు గంటలకు ఫోన్ చేసింది, వద్దులే నువ్వు రావద్దులే షూటింగ్ చేసుకో, ఇట్లా కట్టు కట్టించినా మీ చెల్లి వచ్చింది.
ఇంకోటి భాషాభాయ్, ఇంకొకటి ఏమంటే గిన కొన్ని రోజులు నువ్వు కొన్ని ఆరోగ్య సమస్యల నుంచి పడ్డావు అని టాక్ వచ్చింది.
దేవునికి చాలా ధన్యవాదాలు. పడినాను సార్. ఈ మెయిన్ పాయింట్ అరుంధతి ఒకటో ఈ బాహుబలి బాహుబలి సినిమా షూటింగ్కి పోయాను. విపరీతమైన చలి. ఆ చలిలో ఆ క్యా గుంపులో రెండు వేల మంది ఫైటర్స్, దాంట్లో రెండు రోజులు మూడు రోజులు షూటింగ్ చేశాను. చేసిన తర్వాత ఈ సోనియా గాంధీ ఆధార్ కార్డు ఉంటేనే గ్యాస్ వస్తుంది, లేకుంటే లేదు అని ఒక నిబంధన పెట్టింది. ఆ నిబంధన కోసం మళ్ళా మా ఊరు వచ్చేసాను.
షూటింగ్ ఇడిచిపెట్టి
షూటింగ్ ఇడిచిపెట్టేసి షూటింగ్ ఇడిచిపెట్టి వీడికి వచ్చినప్పుడు ఈ నిబంధనలు అన్నీ చేసుకొని మళ్ళా వెళ్దాం అన్నప్పుడు నా కాలు చేయి పడిపోయింది.
ఓరే ఓరే. ఎన్ని రోజులు ఇంట్లో ఉన్నారు అట్లా?
అట్లా సంవత్సరం ఉన్నాను.
సంవత్సరంతో పాటు నువ్వు ఇంట్లో ఉంటే సంసారం ఎట్లా గడిచిందో, ఆ దేవుడు ఎట్లా.
అది దైవదినం, అది దైవదినం అది
కళాకారులకి ఎప్పుడు సాగు ఉండదండి అని అంటుంటారు చాలా మంది.
అని అంటున్నారు,
ఆ కళ కళమ్మ తల్లి నిన్ను కాపాడింది అంతే కదా.
కాపాడింది ఆ దైవదినం అది. ఇప్పుడు ఈరోజు ఏదో చిన్నగా చిన్నగా చేస్తున్నాను కాబట్టి ఆ దేవుడు కూడా సహకరించాడు.
అలాగే ఇంకొకటి కొన్ని ఈ జానపద చరిత్రలు కూడా తీసినారు అని ఒక టాక్ వచ్చింది. చాలా ఎక్కువ మీరు వేసే క్యారెక్టర్స్ నారదుడు, లేకపోతే ప్లస్ వచ్చి ఏదో తమాషా క్యారెక్టర్లు కామెడీవి అట్లాంటివేమో ఎక్కువ చేస్తుంటారని బయట యూట్యూబ్లో కూడా చూస్తున్నాం లేండి, మీ సీడీలు అన్నీ పెట్టినారు కదా.
అవును సార్, అవును సార్. ఇది జగద్గురు కమ్మగిరి స్వామి చరిత్రలో నారదుడి వేషం వేశాను సార్.
ఒకటి.
నారదుడి వేషం వేస్తే దాంట్లో అద్భుతంగా పండించాను. దాంట్లో కామెడీ ఉంది, అద్భుతంగా పండించాను.
ఎన్ని చరిత్రలు తీసింటారు
సుమారుగా ఒక పది పన్నెండు చరిత్రలు తీసిండు.
యాక్టింగ్ అంటే? అన్ని కామెడీ యాక్టింగ్సే.
కామెడీ కామెడీ కొన్ని సీరియస్ అన్నీ.
ఓకే ఓకే భాషాభాయ్. ఇంకొకటి, ఎవరు అతను, ఎక్కడుంటాడు?
దానికి ముఖ్య కారణం శ్రీ సారే, మీరే సార్.
ఇంకొకటి ఏమంటే భాషాభాయ్, ఇంకొకటి
మీ దయ అది. ఫస్ట్ దేవాలయ దేవ దేవుని దయ, మీ ఆదరణ.
ఇంకొకటి ఏమంటే గిన ఇప్పుడు కూడా మనం ఇంటర్వ్యూ ఎందుకు చేస్తున్నాం రా అంటే గిన, ఇప్పుడు మనము అసలు చెప్పాలంటే గిన మా వీడియోలు మేము తీయడానికే చాలా ఇబ్బంది పడుతున్నాం. అంటే మనకి రావడం లేదు, ఇన్ని చరిత్రలు ఇన్ని సినిమాలు కూడా చేసినాం కదా, కాకపోతే మాకు మాకే మేము ఏమైనా చేయాలంటే కూడా మనకు కొంచెం రావడం లేదు. ఎందుకంటే ఇంకా టైం అట్లా అయిపోయింది, దాటిపోయి వచ్చేసినాం కాబట్టి అట్లా అయిపోయింది.
అవును సార్,
దేవుడు మంచి అవకాశం ఇవ్వాలా. ఇంకొకటి మా ఛానల్ బాగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాగా చేస్తుంటే కొంచెం మేము ఇంకా చాలా మన కర్నూలులో భాష లాంటి వారు చాలా మంది కళాకారులు నాతో పని చేసిన వాళ్ళు చాలా వేల మంది ఉన్నారు.
అవును సార్. ఎంతో ఎంతో మంది ఉన్నారు సార్, ఎంతో మంది ఉన్నారు.
వాళ్ళందరినీ sree video తరపున, ఈ ఎస్టీవీ తరపున ఖచ్చితంగా మేము మీకు ముందుకు తేవాలని నా ఆశ.
మీ అందరికీ ధన్యవాదాలు సార్.
నమస్తే అండి.
నమస్తే భాషాభాయ్, మళ్ళీ నెక్స్ట్ వీక్ మంచి కామెడీతో మీ ముందుకు వస్తాం.
నమస్తే సార్. సరే సార్. సరే.